3, 4, 5 తరగతులు బోధించే అన్ని పాఠశాలల వారు TaRL Midline Testను జనవరి 7, 8 తారీఖుల్లో కండక్ట్ చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు ఈ వీడియోలో ఈ ఎగ్జామ్ని కండక్ట్ చేసుకున్న తర్వాత ఈ TaRL Midline Testకి సంబంధించి ఆ రిజల్ట్స్ను ఏ విధంగా స్కూల్ అటెండెన్స్ యాప్లో ఎంటర్ చేయాలనేది ఈ వీడియోలో పూర్తిగా డీటెయిల్గా చూద్దాం. ముందుగా స్కూల్ అటెండెన్స్ యాప్ ఓపెన్ చేయండి. ఇక్కడ యూజర్ నేము, పాస్వర్డ్ వద్ద మన యొక్క individual treasury ID, individual password, ఈ క్యాప్చా కోడ్ ఇచ్చేసేసి ఈ స్కూల్ అటెండెన్స్ యాప్లోకి లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. ఈ యాప్లోకి లాగిన్ అయిపోయిన తర్వాత చివరికి వచ్చేస్తే ఇక్కడ మనకి TaRL assessment అని చెప్పి ఇక్కడ మనకి ఆప్షన్ ఉంటుంది. ఈ TaRL అసెస్మెంట్ని ఓపెన్ చేయాలి. తర్వాత ఇక్కడ లెర్నింగ్ ప్రోగ్రెస్ వద్ద ఇక్కడ మనం TaRL మిడ్ లైన్ని ఇక్కడ మనం సెలెక్ట్ చేసుకోవాలి. ఆల్రెడీ TaRL base line మనం ఎంటర్ చేసేసాము. ఇప్పుడు ప్రెసెంట్ ఈ జనవరి 7, 8 తారీఖుల్లో మనం మిడ్ లైన్ని కండక్ట్ చేస్తున్నాం కాబట్టి TaRL మిడ్ లైన్ని ఇక్కడ మనం సెలెక్ట్ చేస్తాము. నెక్స్ట్ ఇక్కడ క్లాసెస్ వద్ద ఇక్కడ ఈ TaRL mid line అనేది మనం 3, 4, 5 తరగతులకి పెడతాం కాబట్టి ఇక్కడ మనం ఆ తరగతుల్ని మనం సెలెక్ట్ చేసుకుంటాము. నెక్స్ట్ ఇక్కడ మనం సెక్షన్ సెలెక్ట్ చేసుకుంటాము. నెక్స్ట్ ఇక్కడ స్టూడెంట్ నేమ్ వద్ద మనం విద్యార్థిని సెలెక్ట్ చేస్తాము. ఇలా విద్యార్థి సెలెక్ట్ చేసిన తర్వాత నెక్స్ట్ ఇక్కడ స్టేటస్ అని చెప్పి ఇక్కడ మనల్ని అడుగుతుంది. ఇక్కడ అటెండెడ్ not attended అని చెప్పేసి ఇక్కడ మనం సెలెక్ట్ చేస్తాము. నెక్స్ట్ ఇక్కడ శాంపిల్ నెంబర్, ఇక్కడ మనం విద్యార్థికి ఏ శాంపిల్ నెంబర్ అయితే మనం ఇక్కడ ఈ టెస్ట్ని కండక్ట్ చేసామో ఆ శాంపిల్ నెంబర్ని ఇక్కడ మనం సెలెక్ట్ చేసుకుంటాము. ఇక్కడ ఆల్రెడీ బ్రాకెట్లో ఇదివరకు ఏ శాంపిల్ నెంబర్ ఉపయోగించామనేది ఇక్కడ మనకి కనిపిస్తుంది. ఈ విధంగా ప్రతి విద్యార్థికి బేస్ లైన్లో ఏమొచ్చాయనేది కూడా ఇక్కడ మనం చెక్ చేసుకోవచ్చు. అంటే ఈ విద్యార్థికి ఇదివరకు శాంపిల్ నెంబర్ 1 ఇచ్చామని అర్థం. నెక్స్ట్ ఇక్కడ రీడింగ్లో లాంగ్వేజ్, నంబర్ రికగ్నిషన్ని సెలెక్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ లాంగ్వేజ్లో ఆ విద్యార్థికి ఏవైతే ఉందో ఆ కోడ్ని ఇక్కడ మనం సెలెక్ట్ చేసుకుంటాము. అంటే ఆ టెస్ట్ పెట్టిన తర్వాత ఏ రిజల్ట్ అయితే వస్తుందో దానిని ఇక్కడ మనం సెలెక్ట్ చేయాలి. అదేవిధంగా ఇక్కడ ఇదివరకు ఈ లాంగ్వేజ్లో బేస్ లైన్లో ఏమొచ్చింది ఆ విద్యార్థికి, అంటే ఏ స్టేజ్లో ఉన్నారనేది ఇక్కడ ఇదివరకు ఏమి ఇచ్చామనేది ఇక్కడ మనకు కనిపిస్తుంది. అదేవిధంగా నంబర్ రికగ్నిషన్ కూడా ఇక్కడ మనం సెలెక్ట్ చేస్తాము. ఇదివరకు బేస్ లైన్లో మనం ఏ నంబర్ రికగ్నిషన్ ఇక్కడ ఈ విద్యార్థికి సెలెక్ట్ చేసామనేది ఇక్కడ మనకు కనిపిస్తుంది అనమాట. ఈ విధంగా ఈ బేస్ లైన్లో ఇదివరకు ఇచ్చినవన్నీ ఇక్కడ మనం ఈ విధంగా ఇక్కడే మనం చెక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇక్కడ మ్యాథ్స్ ఆపరేషన్స్, ఇక్కడ కూడా అంతే. ఇక్కడ మనం కోడ్ని సెలెక్ట్ చేసుకుంటాం. నో ఆపరేషన్స్ అయితే 1 అని, ఎడిషన్ అయితే 2 అని, సబ్ట్రాక్షన్ అయితే 3 అని, మల్టిప్లికేషన్ అయితే 4 అని, డివిజన్ దాకా వచ్చి ఉన్నట్లయితే విద్యార్థికి 5 అని చెప్పి ఈ విధంగా సెలెక్ట్ చేస్తాం. ఈ విధంగా ఇందాక నెంబర్ దగ్గరకు వచ్చేసరికి 1 అంటే బిగినర్, 0 to 9 numbers అయితే 2, 10 to 99 అయితే 3, 100 to 999 అయితే 4. ఈ విధంగా మనం సెలెక్ట్ చేస్తాము. ఇందాక కూడా అంతే, లాంగ్వేజ్ దగ్గరకు వచ్చేసరికి 1 అంటే బిగినర్, 2 అంటే లెటరు, 3 అంటే వర్డ్, 4 అంటే పారా, 5 అంటే స్టోరీ. ఈ విధంగా విద్యార్థికి ఈ TaRL Mid Line Test పెట్టిన తర్వాత ఆ విద్యార్థికి ఏ రిజల్ట్ అయితే వచ్చిందో ఈ విధంగా మనం సెలెక్ట్ చేసుకోవాలి. ఇదివరకు బేస్ లైన్లో ఏమి ఆ విద్యార్థికి మనం సెలెక్ట్ చేసామనేది కూడా ఇక్కడే మనకి క్లారిటీగా కనిపిస్తుంది. ఈ విధంగా ఇచ్చిన తర్వాత సబ్మిట్ మీద క్లిక్ చేయాలి. ఇలా క్లిక్ చేస్తే అసెస్మెంట్ డేటా సబ్మిటెడ్ సక్సెస్ఫుల్ అని చెప్పేసి ఈ విధంగా చూపించడం జరుగుతుంది. అదేవిధంగా ఆ విద్యార్థిని మరలా మనం ఓపెన్ చేసామనుకోండి, ఇక్కడ ఆల్రెడీ కలర్ కూడా మారుతుంది. అంటే ఇక్కడ మనకి వైలెట్ కలర్లోకి పేరు అనేది మారింది. ఇదివరకైతే బ్లాక్ కలర్లో ఉంది. ఈ విధంగా ఏ విద్యార్థులకి ఈ అసెస్మెంట్ మార్క్స్ ఇచ్చాము, ఎవరికి ఇవ్వలేదు అనేది ఈ విధంగా ఈ కలర్ కోడ్ని బట్టి కూడా మనం ఈజీగా ఐడెంటిఫై చేయవచ్చు. ఈ విధంగా 3, 4, 5 తరగతులకు సంబంధించి అందరు విద్యార్థులకు ఈ విధంగా TaRL Mid Line Test ఫలితాలను ఈ విధంగా స్కూల్ అటెండెన్స్ యాప్లో నమోదు చేయాల్సి ఉంటుంది. ఇలా మనం ఒకసారి ఇచ్చామంటే ఈ డేటా అనేది ఫ్రీజ్ అయిపోవటం జరుగుతుంది. కాబట్టి మనం ముందుగానే ఈ డేటా ఇచ్చేటప్పుడు కరెక్ట్గా మనం ఇవ్వవలసి ఉంటుంది. ప్రస్తుతం అయితే ఎడిట్ ఆప్షన్ అనేది లేదు.